ఇక నేతన్నలవి సర్కారు హత్యలే, ఉపాధి లేక ఉసురు పో పోతున్న ఆదుకోరా, బాధిత కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వాలి. తెలంగాణలో మళ్లీ సమైక్య రాష్ట్రం నాటి సంక్షోభం, గత ప్రభుత్వంపై కక్షతోనే నేతన్నలకు బలిపెట్టద్దు సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ బహిరంగ లేఖ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే సిరిసిల్ల అని ఒక్కటే కాదు, చాలా చోట్ల కూడా నేతన్నలకు సంబంధించి పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం అయితే భరోసా కల్పించిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి ప్రభుత్వం మాత్రం అలాంటి పరిస్థితులు చేస్తలేదు. ఎందుకు అంటే చాలా క్లియర్గా చూడొచ్చు. గతంలో బతుకమ్మ చీరలకు సంబంధించి చేనేత కార్మికులు అన్నకి ఇస్తే వాళ్ళకు ఉపాధి అవకాశాలు వచ్చేది. కానీ ఈ రోజు ఏం చేస్తున్నది ఈ ప్రభుత్వం అంటే, ఆ ఏది పాపడాలు అమ్ముకోమని ఒకడు, కండోమ్ ప్యాకెట్లు అమ్ముకోమని ఒక ఎమ్మెల్యే, ఇదంతా చేనేత కార్మికులను ఉద్దేశించి నేతన్నలను ఉద్దేశించి మాట్లాడిన మాటలు ఇవి. ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడిన అద్భుతమైన మాటలు. ఓ పక్కన చేతేన నేతన్నలు ఆత్మహత్య చేసుకుంటే ఉంటావు కూడా కనీసం స్పందించడం లేదంటే ఒకసారి మీరే ఆలోచించండి. రాష్ట్రంలో ఏం జరుగుతున్నది అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఓ పక్కన రైతులందరూ ఉసురు పోసుకుంటున్నారు, నేతన్నలు అదే పరిస్థితి. ఇక ఎవరు బాగున్నట్టు? నిరుద్యోగులు ఉద్యోగాల కోసం అల్లాడిపోతున్నారు. పోనీ వచ్చిన ఉద్యోగాలకు పోస్టింగ్ ఇవ్వమంటే ఎక్కడ ఇవ్వని పరిస్థితి. ఇంకో పక్కన జూనియర్ డాక్టర్లకు సంబంధించిన ఆందోళన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటు చూసినా ఒకటే కోణం కనబడుతున్నది అనేది చాలామంది చాలామంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది కూడా ఆర్తనాదాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీనికి సంబంధించి బహిరంగ లేఖ రాసిన మరి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఆ లేఖను చదువుతాడా, దాన్ని డస్ట్బిన్ లేస్తాడా, మరి అంతటితోనే అయిపోతుందా అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. సో ఇది ఇప్పటి లేఖ కాదు, ఇప్పటి కాదు, ఇది రెండో మూడోసారి కేటీఆర్ రాస్తున్న లేఖ.